చార్టెడ్ ఫ్లైట్లో తిరుగుతూ స్కామ్ లు చేసేవారు వచ్చి పశ్చిమ నియోజకవర్గాన్ని సింగపూర్ చేస్తానని చెప్పడం హాస్యాస్పదమని నగర మేయర్ రాయన భాగ్యలక్ష్మి వ్యాఖ్యానించారు. నియోజకవర్గంలో కోట్ల రూపాయలు వెచ్చించి అభివృద్ధి కార్యక్రమాలు చేశామని తెలిపారు.
పశ్చిమ నియోజకవర్గ పరిధిలోని 48వ డివిజన్ కొండ ప్రాంతంలో విజయవాడ పార్లమెంటు అభ్యర్థి కేశినేని నాని, పశ్చిమ నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి షేక్ ఆసిఫ్ విజయాన్ని కాంక్షిస్తూ మాజీ కార్పొరేటర్ శ్వేత, నగర మేయర్ రాయన భాగ్యలక్ష్మి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రభుత్వం చేసిన సంక్షేమ పథకాలను అభివృద్ధి వివరిస్తూ ఓట్లు అభ్యర్థించారు. అనంతరం వారు మాట్లాడుతూ తమ ప్రభుత్వ హయాంలో కొండ చివరి వరకు మౌలిక సదుపాయాలతో పాటు సంక్షేమ పథకాలను అందించామని చెప్పారు. చేసిన అభివృద్ధిని, సంక్షేమాన్ని చూసి ఓటు వేయమని అడిగే దమ్మున్న నాయకుడు సీఎం జగన్ అని పేర్కొన్నారు. కొండ ప్రాంతం అంటే ఏంటో తెలియని వారు పశ్చిమ నియోజకవర్గానికి వచ్చి ఏదో ఉద్ధరిస్తామని ప్రగల్భాలు పలకడం హాస్యాస్పదంగా ఉందన్నారు. రాబోయే ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థులు అఖండ మెజారిటీతో గెలవడం ఖాయమని ఆమె ధీమా వ్యక్తం చేశారు.
సమస్యలు అన్నీ కూడా రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, నీళ్ళ సమస్య ఇటువంటివే ఉంటాయి. పెద్ద పెద్ద సమస్యలు అనేది ఉండవండి. అలాంటిది కార్పొరేషన్ వైఎస్ఆర్సీపీ గెలుచుకున్న తర్వాత మన మేయర్ గారు స్పెషల్ దృష్టి పెట్టి మన కొండ ప్రాంతం మీద, అలాగే ఆదిలక్ష్మి గారు ఏ సమస్య ఉన్నా కానీ ఆఖరికి మీరు ఒక్కొక్క ఇంటున్న రోడ్డుని కూడా మంచిగా సీసీ రోడ్లు వేయించి, అలాగే డ్రైన్లు బాగు చేసి, ఇక్కడ కొండ ప్రాంతంకి వాటర్ ట్యాంకులు సెపరేట్గా పెట్టించి, ఇలా చాలా మంచిగా వేగంగా 3 సంవత్సరాల్లోనే ఎంతో ట్రాన్స్ఫర్మేషన్ అనేది మీరు కొండ ప్రాంతంలో చూస్తున్నారు. అదే పక్షంలో మీరు చూసుకుంటే తెలుగుదేశం పార్టీ తరపున అలాగే కూటమి తరపున వచ్చిన నాయకులందరూ కూడా ఎక్కడెక్కడి నుంచో వచ్చిన వాళ్ళు, ఇక్కడ సమస్యలు ఏంటనేది కూడా వాళ్ళకి ఏమాత్రం అవగాహన లేదు. నిన్న ఇక్కడ కూటమి అభ్యర్థి నేను వన్ టౌన్ని సింగపూర్గా చేస్తాననే మాటలు మాట్లాడారు. అసలు ఈ ప్రాంతం గురించి ఆయనకి ఏం తెలుసు అని సింగపూర్గా మారుద్దాం అనుకుంటున్నారు? ఎలా చేస్తారు సింగపూర్?
విజయవాడ పశ్చిమ నియోజకవర్గం మొత్తం అభివృద్ధి పదంలోకి తీసుకెళ్ళటం జరుగుతుంది. అలాగే కేశినేని శ్వేత గారు ఈరోజు కొండ చివరి వరకు వచ్చి గతంలోనే ఏ అభివృద్ధి జరిగిందన్నది ఆమె క్షుణ్ణంగా చూసి ప్రజలకి ఈ కేశినేని నాని గారికి, ఆసిఫ్ గారికి అత్యధిక మెజారిటీతో గెలిపించే విధంగా ఈరోజు ప్రజలు బయటికి వచ్చి స్వచ్ఛందంగా వాళ్ళు మేము ఫ్యాన్కు ఓటేస్తాం, జగన్ బాబుని మళ్ళీ మేము గెలిపించుకుంటామని చెప్పి వాళ్ళు స్వచ్ఛందంగా చెప్పడం జరుగుతుంది.